స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఇది Gensen జెల్. ఇది వచ్చేసి మనకి వేరు పురుగు, అలాగే ఈ యొక్క నీరు చిచ్చు పడకుండా, వేరు కుళ్ళకుండా ప్రతి ఒక్క దాని మీద కూడా ఈ యొక్క Gensen జెల్ పనిచేయడం జరుగుతుంది. మనం మిరప తోటలో వచ్చేటువంటి వేరు పురుగు సమస్య కానీ, ఈ యొక్క వేరు కుళ్ళుడు కానీ, నీరు సిచ్చు కానీ, మొక్క మంచిగా రావడం కోసం వేరు వ్యవస్థ పటిష్టంగా కావటం, అలాగే రూట్ తల్లి వేరు ఏదైతే ఉందో ప్రతి ఒక్క డెవలప్మెంట్ కోసం ఇది పనిచేయడం జరుగుతుంది. మా పొలంలో వర్షం పడుతున్నప్పటికి కూడా ఈ రోజు సో దీన్ని ఏ విధంగా పోలో ప్రతి ఒక్కరు కూడా నేను చూపిస్తాను. సో ఈ విధంగా పోసుకున్న కాడ నుంచి తర్వాత మనం బాగా కలుపుకోవాలి. స్మెల్ అయితే బాగా వస్తుందండి. ఒక 20 నుంచి 25 కేజీల ఉసుకలో ఈ యొక్క లీటర్ బాటిల్ మనం కలుపుకొని చల్లుకుంటే బాగుంటుంది. సో ఇసుక అనేది శిలీంద్రజని కాబట్టి ఇది వన్ టైప్ ఆఫ్ శిలీంద్రజని కాబట్టి సో మనం కాంప్లెక్స్లో వేసినప్పుడు తీసుకుంటుంది, కానీ ఇసుక అనేది తొందరగా రియాక్ట్ అవ్వడం జరుగుతుంది కాబట్టి ఫాస్ట్గా అయితే రియాక్ట్ అవ్వడం జరుగుతుంది. సో ఈ యొక్క Gensen జెల్ గురించి ప్రతి ఒక్కరు కూడా నేను తెలియజేస్తాను. సో ముందుగా చూసుకున్నట్లయితే మొక్క వేసినటువంటి ఈ యొక్క మిర్చి పంట వేసినటువంటి 5 నుంచి 10 రోజుల తర్వాత నుంచి మనం ఇది చల్లుకోవచ్చండి. మొక్కలో వచ్చేటువంటి వేరు వ్యవస్థ డెవలప్మెంట్ కావడం, అలాగే పటిష్టంగా అంటే ఏదైతే ఉందో వేరు పోసుకోవడం కానీ, సో వేసినటువంటి మొక్క అలానే ఉండి చనిపోవడం జరుగుతుంది. సో చూసుకున్నట్లయితే మనం వేసినటువంటి మొక్క ఏ విధంగా ఉంది, అలాగే నేను ఒకటి మొక్క పీకించి చూపిస్తానండి. సో మనం చూసుకున్నట్లయితే సరే దగ్గరికి, సో ఈ కొత్త వేరు అనేది ఏరు పోసుకుంది, అనేది డెవలప్మెంట్ తల్లి వేరు వ్యవస్థ అనేది ఉండి, అలాగే పక్కన పిల్ల ఏర్లన్నీ కూడా మంచిగా రావడం జరుగుతుంది, మీరు చూడొచ్చు. సో ఈ ఆటోమేటిక్గా ఇలా వస్తే మనం మొక్క అయితే బతుకుతుంది, ఎందుకంటే వానలు ఎక్కువగా పడుతున్నాయి కాబట్టి మళ్ళీ వీటికి బ్యాక్టీరియా, శిలీంద్రజని అన్నీ కూడా దగ్గరగా చేరి ఈ యొక్క మొక్కని నీరు చిచ్చుబడి మొక్క మానుకాటు కానీ ఈ యొక్క మానుకులుడు సమస్యలు రావడం జరుగుతుంది. సో వీటన్నిటికి కూడా ఈ యొక్క Gensen జెల్ అనేది పనిచేయడం జరుగుతుంది. సో మొక్క వేరు వ్యవస్థ మంచిగా రావడం, అలాగే ఈ యొక్క మానుకాటు, మానుకులుడు, ఈ యొక్క వేరుకులుడు సమస్యలు ఏదైతే మనం ప్రతి సంవత్సరం 2-3 సంవత్సరాల నుంచి తోటలు వేస్తే వేసినటువంటి తోటలు ఆ విధంగా ఉండడం, ప్రతి దానికి కూడా ఈ యొక్క Gensen జెల్ అనేది పనిచేయడం జరుగుతుంది. ఎకరానికి లీటర్ మనం ఈ యొక్క కాంప్లెక్స్లో కానీ ఉసుకలో వేసుకొని ఇచ్చుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. సో మా యొక్క పొలంలో నేనైతే ఈరోజు చల్లడం జరుగుతుంది. సో రైతులందరూ కూడా, తోటి రైతులందరూ కూడా యూజ్ అవుతుందని నేను ప్రతి ఒక్క రైతుకు కూడా చెప్పడం జరుగుతుందండి. సో స్మెల్ అయితే బాగా వస్తుంది. సో చూడొచ్చండి, ఈ విధంగా అయితే మొక్క దగ్గరలో పడితే మంచిగా ఉంటుంది. సో ఈ యొక్క వేరుకులుడు మానుకాటు సమస్యలన్నీ కూడా మన నీరు స్వచ్ఛ సమస్యలన్నీ మానుకోవచ్చు. మంచి తోట, మంచి ఈల్డింగ్ వస్తుంది. వేరుకులుడు సమస్యలు మనకు అనేది రానే రాకుండా ఆపుతాయి. ప్రతి ఒక్కరు కూడా మనకి వేరుకుళ్ళు రాకుండా ఈ విధంగా చల్లుకున్నట్లయితే బాగుండే అవకాశం అయితే ఉంది. ఈ Gensen జెల్ అనేది వాడుకోవడం వల్ల జరిగేటువంటి లాభాలు, మిర్చి పంట ఏ విధంగా పనిచేయడం జరుగుతుంది, డోసే విధాలు ప్రతి ఒక్కరు కూడా తెలియజేయడం జరుగుతుంది. ముందుగా వచ్చేసి ఈ Gensen అనేది ఎకరానికి 1 లీటర్ చొప్పున మనం ఉసుకలో కాంప్లెక్స్లో కలుపుకొని చల్లుకున్నట్లయితే మంచిగా ఉండే అవకాశం. ఉసుకలో కలుపుకొని చల్లుకోవడం వల్ల ఏమవుతుందంటే శిలీంద్రజనిగాడు తొందరగా రియాక్ట్ అవడం, కాంప్లెక్స్లో కలుపుకొని కూడా చల్లుకోవచ్చు. అలాగే వచ్చేసి మనం దీని యొక్క పనిచేసే విధానం చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇది ఈ యొక్క మానుకాటు, మానుకులుడు, వేరుకుళ్ళుడు, వేరు పురుగు సమస్యలు, అలాగే ఈ యొక్క వేరు రూట్ డెవలప్మెంట్, తల్లి వేర్లు, పిల్ల వేర్లు, ఏదైతే తల్లి వేరు ఉంటుందో దానికి పక్కనటువంటి పిల్ల వేర్లు ప్రతి ఒక్కరు కూడా రూట్ డెవలప్మెంట్ కావడానికి కూడా ఈ యొక్క మందు పనిచేయడం జరుగుతుంది. వివిధ రకాలమైనటువంటి మొక్క ఈల్డింగ్ మంచిగా రావడం, తోటలో వచ్చేటువంటి ప్రతిసారి ఒక 20-30 రోజులు వాటర్ పెట్టినప్పుడల్లా మనకి ఈ యొక్క మొక్కలు చనిపోవడం జరుగుతుంది. ఏదైతే తోటలో ప్రతి సంవత్సరం 20 రోజులు 30 రోజులు మనం వాటర్ ఏదైతే పెడతామో నల్ల పొలాల్లో మళ్ళీ ఈ యొక్క మొక్కలు చనిపోవడం, అన్నిటికీ కారణం ఏంటంటే మన యొక్క వేరు పురుగు సమస్య, ఈ యొక్క మానుకూలుడు, అందులో ఈల్డింగ్ లేకపోవడం, అందులో పటిష్టమైనటువంటి పారామీటర్స్ లేకపోవడం వల్ల. ఇందులో చూసుకున్నట్టయితే మనకు వచ్చేసి టెక్నికల్ చూసుకున్నట్టయితే చార్లేటెడ్ విటమిన్స్, హ్యూమిక్ యాసిడ్, అలాగే బొటానికా న్యూట్రిస్, ఫార్మేటెడ్ లిక్విడ్ అండ్ ఇవన్నీ కూడా ఈ యొక్క Gensen జెల్లో అయితే ఉండడం జరుగుతుంది. మొక్కకి కావాల్సినటువంటి మిరప మొక్కకి ప్రతి ఒక్కటి కూడా పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే లాస్ట్ ఇయర్ కూడా నేను చాలా మంది రైతులందరూ కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రతి ఒక్క రైతు కూడా హ్యాపీగా అయితే ఉండడం జరిగిందండి.